మొట్టమొదటి ప్రేమను పరిచయం చేసింది పరలోకమందున్న తండ్రి. ఆయనే ప్రేమకు మూలం, ఆయనే ప్రేమకు నిదర్శనం, ఆయనే ప్రేమకు ప్రతిరూపం అండి. తల్లి కాదు ప్రేమకు ప్రతిరూపం, తండ్రి కాదు, మీ శరీర సంబంధమైన తల్లిదండ్రులు కారు ప్రేమకు ప్రతిరూపం. సాక్షాత్తు మనందరికీ జన్మనిచ్చిన పరలోకపు తండ్రి ప్రేమకు ప్రతిరూపం, నిదర్శనం. ఆయన రూపమే ప్రేమటండి. అంటే ఆయన నిండా ప్రేమ, ఆయన సంపూర్ణమైన ప్రేమ. ఆ ప్రేమ అయి ఉన్నాడు ఆ దేవుడు. పరలోకపు తండ్రి కృతజ్ఞత లేని వారి ఎడలను, దుష్టుల ఎడలను ఉపకారి. ఉపకారం ఏంటా ఉపకారం? నువ్వు రోజు పీల్చే గాలి ఉపకారం అయ్యా. నువ్వు రోజు భుజించే ఆరోగ్యకరమైన ఆహారం ఆయన దయ, ఆయన ఉపకారం అయ్యా. రోజును అనుభవిస్తున్న సూర్యుడు, పండుతున్న నేల, ఈ చుట్టూ ఉన్న ప్రకృతి, ఈ పంచభూతాలు, అది ఆయన ఉపకారం అయ్యా. నీ శరీరంలో కొట్టుకుంటున్న గుండె, ఆయుష్, జీవం, అది ఆయన ఉపకారం అయ్యా, కాదా? ఏమండి, నీ దగ్గర కోట్ల రూపాయలు ఉండొచ్చు, ప్రాణం లేకపోతే, నీ గుండె ఆగిపోతే, నీ ఊపిరే లేకపోతే ఎవరికి కావాలి నువ్వు సంపాదించిన సంపదలు?